యేసును ప్రేమిస్తున్న మాట నిజమైతే, వింటున్నారా ఈ మాట? యేసును ప్రేమిస్తున్న మాట నిజమైతే ఆయన కోరినట్లుగా మన ప్రవర్తన మార్చుకోవాలి. యేసును ప్రేమించిన మాట నిజమైతే యేసు కొరకు సాహసం చెయ్యాలి. గతించిన కొద్ది నెలల కిందట సాహసం నా కళ్ళారా చూశాను. ప్రకాష్ అన్న కూడా చెప్పాను ఆ సాహసం. ప్రియులు, ఒక ముసలాయన మా విశాఖపట్నంలో దేవుని సేవ చేస్తాడు అంకుల్ గారు. నాయన స్వామి ఎప్పుడు పిలిచినా నాకు అందుబాటులో ఉండడం లేదు, ఈ మారు ఒక పల్లెటూరులో మందిరం కట్టాము, దాని ఓపెనింగ్ నువ్వు రావాలి అంటే వస్తాను అంకుల్ అని చెప్పాను. మళ్ళీ మధ్యలో ఫోన్ చేసి అన్నాడు, బాబు 8:30కే చర్చి డెడికేషను, 10:30 కల్లా అయిపోవాలి, 10:30 తర్వాత మరొక పెళ్లి చేయాలి బాబు అన్నాడు. ఇదే ముహూర్తం పెట్టుకున్నాడా కొంపదీశాను నాకు అనుమానం వచ్చి తెలుసుకుంటే కాదు కాదు, 10:30 లోపు చర్చి డెడికేషన్ అయిపోతే 10:30 తర్వాత మళ్ళీ ఏదో పెళ్ళి ఆ కొత్త మందిరంలో చేద్దామని వాళ్ళ ఆశ అంట. సరే నేను 8:30కు వెళ్ళేసరికి ఆయన పాటలు పాడించేసి వాక్యం చదివించేసి మౌనంగా ఆయన నిలబడ్డాడు, మనుషులు నిలబెట్టాడు. నేనే సిగ్గుపడిపోయాను. నేను ఒక 3 నిమిషాలు ఆలస్యంగా వెళ్ళాను అంతే. మూడే మూడు నిమిషాలు ఆలస్యంగా వెళ్ళాను. ఈ 3 నిమిషాలు మౌనంగా నిలబడ్డాడు. ఏంటి అంకుల్ అంటే, నువ్వు వచ్చి కత్తిరిస్తే లోపలికి వెళ్తాం, పాటలు అయిపోయి వాక్యం చదివించడం అయిపోయింది, అన్నీ ముగించేశాను. డెడికేట్ చేయడం అంటే ప్రార్థన చేసి రిబ్బన్ కత్తిరించి లోపలికి వెళ్ళే ముందు ఎవరంకులు ఇక్కడ సేవ చేసేదంటే ఒక 25-26 సంవత్సరాల పిల్లని చూపించినాడు. ఈ పిల్లే నాయన అన్నాడు. ఈ పిల్ల సేవకురాలా ఏమో మరి నాకు అప్పుడు అడిగే సమయం లేదు గనక రిబ్బన్ కత్తిరించి లోపలికి వెళ్ళిపోయాము. ఏమండి డెడికేషన్ వర్తమానం కూడా చెప్పిన తర్వాత తన భార్యను చూసి, అమ్మ నువ్వు వెళ్ళి కొంచెం పెళ్లి కూతుర్ని సిద్ధపరచు అన్నాడు ఆ ఆంటీ గారిని. ఆవిడ లేస్తే ఇప్పుడు చర్చి కట్టిందని చెప్పారు కదా, సేవ చేస్తుందని అమ్మాయి, ఈ పిల్ల లేచి నిలబడింది. ఈ పిల్ల పెళ్ళి ఆ రోజు ఆయన పరిచర్యలో రక్షించబడిందట. వాళ్ళ ఊరికి ఎవరిని క్రైస్తవులను రానియరు, అదంతా కాపుల ఊరు. నేను ఒక్కరితోనే యేసు ప్రభు నమ్మాను, మా ఊరు ఎవరు సువార్త చెప్పలేరు, నేనే చెప్పుకుంటానని వెళ్ళింది. సువార్త చెప్పింది. ఒక 20 పైన ఆడవాళ్ళు ప్రభులో నడిపించింది. మందిరం ఉంటే చాలామంది వస్తారని ఆమెకున్న భూమిలోనే ఆమె డబ్బులు పెట్టి ఆమె దగ్గరుండి మందిరం కట్టించింది. ఒక 60 అడుగులు 25 అడుగులు వెడల్పులు మంచి మందిరం కట్టించింది ఈ చిన్నపిల్ల. నాకు సిగ్గనిపిస్తుంది ఆ పిల్లని చూస్తే. సరే మొత్తానికి వెళ్ళింది, పెళ్లి కూతురులాగా తయారు చేయడానికి తీసుకుపోయినారు. ఇంకా పిల్ల రాలేదు. పెళ్లి కొడుకు తెచ్చి ముందు కూర్చోబెడతారు కదా, పెళ్లి కొడుకు వస్తున్నాడు. చూడగా నాకు ఒళ్ళు మండింది. ఆడు ఎట్లా వస్తున్నాడు అంటే బ్లేజర్ ఉంటే పైన ఇలా ఎగరేసుకుంటూ వస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అంటే దిక్కుమాలి పవన్ కళ్యాణ్. ఈ పైన బ్లేజర్ ఉంటుంది కదా, ఇలా ఎగరేసుకుంటూ వస్తున్నాడు. ఈడెవడు రీడు పెళ్లి కొడుకు, ఈడు అసలు యేసుప్రభు నమ్మినాడా, మర్యాద లేదంటే పెళ్లి కొడుకు అనుకున్నాను నేను. సరే ఏమోలే వీడికి మాయిదారు రోగం ఏది ఉంటుందిలే, చపల చిత్తం కొంచెం దిమాగ్ ఖరాబ్ అయి ఉంటుంది వీడికి అనుకున్నాను మనసులో. సరే మొత్తాన్ని కూర్చున్నాడు. ఈ పిల్ల కూడా పెళ్లి కూతురు సిద్ధపడి వచ్చింది. మా విశాఖపట్నంలో ఒక పెద్ద ఆయన, ఏమండి ఆయన ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేసేవాడు. తర్వాత స్టీవెన్ గారని ఆయన రిజిస్ట్రార్గా వచ్చాడు. సరే వచ్చిన తర్వాత మేము కూర్చున్నాక అన్నతో చెప్పాను, అన్న నేను చెన్నైకి పోవాలి, నా ఫ్లైట్ పలానా టైంకి, కాబట్టి నేను ప్రసంగం ఏదో కొన్ని మాటలు చెప్పి వెళ్తాను, పెద్ద ఆయన ఒప్పుకోవడం లేదు, మీరు పెళ్లి చేయండి అని అంటే అలాగే తమ్ముడు వెళ్ళండి మీరు అన్నాడు. నేనేదో పెళ్లి ప్రసంగం కొంచెం చేసి నా కారులో విశాఖపట్నానికి పోతున్నాను. ఏమండి మధ్యలో కొంత దూరం వెళ్ళేసరికి ఫోన్ వచ్చింది, ముసలాయన చేస్తున్నాడు, బాబు స్వామి ఘోరం జరిగిపోయింది అన్నాడు. ఏంటంకులు ఏమైంది అన్నాను. ఎందుకు చర్చి ఓపెన్ చేశాను నేను కదా, ఈ శనిగుట్లోడు ఓపెన్ చేశాడు, కొత్త మందిరంలో ఏదో జరిగిందంటే మళ్ళీ అది మనసంతా గిల్టీగా ఉంటుంది కదా, అందుకని అంకులు ఏం జరిగింది అన్నాను. ఏం లేదు బాబు, పెళ్ళయ్యే ముందు అడుగుతారు కదా, వీళ్ళిద్దరికే పెళ్లి చేయడానికి ఎవరికైనా అభ్యంతరం ఉందా అని అడిగితే ఎవరికి అభ్యంతరం లేదని ఎవరేం చెప్పలేదు. సరే మీ మౌనమే రిజిస్టార్లు చెప్పే మాట కూడా ఉంటుంది కదా, మీ మౌనం అంగీకారం అని ఎరిగి పెళ్లి చేయడానికి సిద్ధపడుతున్నాను, వీళ్ళిద్దరిని కూడా అడగాలి కదా అని. ఏం బాబు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధమేనా అంటే నాకేం అభ్యంతరం లేదన్నట్ట. మంచిదమ్మా పాప నువ్వు చెప్పు, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి నువ్వు సమ్మతమేనంటే నాకు సమ్మతం లేదు. వాళ్ళింట్లోనే పెళ్ళి, 1,80,000 రూపాయలు పెట్టారంటే భోజన ఖర్చులే. దాదాపు ఒక 600-700 మంది వచ్చారు జనం భోజనాలకి. ఏమంటే చర్చి డెడికేషన్ అయిపోయింది, పెళ్లి జరుగుతుంది, ఏమమ్మా నీకు ఇష్టమేనంటే నాకు సమ్మతం లేదంది. అందరు గతుక్కుమన్నారు. ఏంటమ్మా అనంటే మా అమ్మ నాన్నకి చెప్పాను, మారు మనసు లేనోడిని, యేసు ప్రభు నమ్మనోడిని నేను చేసుకోనని చెప్పాను, కానీ నా మెడ వంచారు. సరే ఒప్పుకున్నాను. ఒక 5 రోజుల క్రిందట బెట్రోతలు జరిగిన తర్వాత వీడు నాకు మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టాడు. ఇదిగోండి నా సెల్ ఫోను, వాడిచ్చిన మెసేజ్లు ఎలాగున్నాయి. నువ్వు యేసుప్రభు నమ్మేవంట కదా, బైబిల్ చదువుతావంట కదా, సేవ చేస్తావంట కదా, చాలామందిని యేసుప్రభు నడిపిస్తావంట కదా, నువ్వేదో పాస్టర్మలాగా ఉంటావంట కదా, అలాగే ఉంటే నేను పెళ్లి చేసుకున్న భర్తనే కానీ నీతో నేను కాపురం చేయను, వేరొకరితో ఉంటాను అని పెట్టాడు. చూడండి చూడండి, నేను యేసుప్రభు నమ్మేనన్నమాట ముందే చెప్పించాము కదా, మా తల్లిదండ్రులకు వద్దన్నా కానీ ఇలా అంటున్నారు, ఇలా ఉంచారు, నేను తప్పకొచ్చాను, సేవకులు మీరు అడుగుతున్నారు, ఇది కొత్త మందిరం, నేనేలా అబద్ధం చెప్తాను ఇక్కడ సేవకురాలుగా, నేను అబద్ధం చెప్పలేక సమ్మతి లేదన్నాను అంది. ఇక స్టీవెన్ అన్నకి ఏం చేయాలో అర్థం కాక ఆయన బిక్క చచ్చిపోయినారట. ఏంటి మరి ఇప్పుడు ఏం చేసేదనంటే వాడేదో బూతులు మాట్లాడబోతున్నాడు, యేసుప్రభుని ఎరగని వాడు కదా అతను, బూతులు మాట్లాడబోతుంది అందట. ఇది కొత్తగా ఈరోజు డెడికేట్ అయిన మందిరం, దీంట్లో బూతులు మాట్లాడకూడదు, ఉన్న వాస్తవమే చెప్పాను, ఇప్పుడు నీ అభిప్రాయం ఏదో చెప్పు అంది పిల్ల. అనగా నాడు ఇంకా బూతులు మాట్లాడుతుంటే బూతు మాటలు ఆపవా అంది. ఆడు ఇంకా బూతులు మాట్లాడుతున్నాడు, లాగిపెట్టి పడిగి మన కొట్టింది ఒకటి.
గుండె జల్లు మంది వచ్చింది జనమందరికీ. వినండి వినండి, అది జరిగింది ఆ రోజు విషయం. వినండి ప్రియులారా, ఇప్పుడు పెళ్లి పీటల మీద, పెళ్లి కుర్చీల మీద పెళ్లి ఆగిపోవడం ఒక ఆడపిల్ల జీవితానికి ఎంత రిస్క్ అండి. నాకు పెళ్ళి అవ్వకపోయినా పర్వాలేదన్నా, నా దేవుని పనికి ఆటంకంగా ఏ పరిస్థితి వచ్చినా నేను తట్టుకోలేనని కొత్తగా యేసు ప్రభు నమ్మిన అమ్మాయి సాహసం చేసింది. అది దేవుని ప్రేమించడం అంటే. తర్వాత మార్చేసుకుంటామండి, ముందు పెళ్లి చేసుకుంటామని బొగ్గలు తిప్పుతారు, బొగ్గర బల్లుల్లాగా ఒక్కొక్కరు. తర్వాత మార్చేసుకుంటావా? మార్చేసేదానికి నువ్వేం దేవుడివా దేవతవా? నువ్వు దేవుడు కదా మనిషి హృదయాలు మార్చేవాడు. ముందు మా పిల్లకి పెళ్ళి అయిపోనివ్వండి, తర్వాత మేము మార్చేసుకుంటాం కదా. ఏం మార్చేసుకుంటావు వల్లకాడు? మార్చేయడానికి నువ్వు దేవుడవా? సేవకులు చెప్పిన మాట వినరు. వాక్యానుసారంగా పెళ్లి జరుగుతుంది, లోబడమ్మా, సాహసం చేయి, తెగించు దేవుని కొరకంటే తెగించరు. ఎవడ పిల్ల పెళ్ళి ఆగిపోయింది. విచారం ఏంటో తెలుసా? వినండి ప్రియులారా, నేను బాధపడ్డాను కానీ వినండి, ఆ పిల్ల ఎంత నిబ్బరంగా ఉందో. వచ్చిన జనం అంతా ఇప్పుడే డెడికేషన్ అయిన మందిరం, ఇందులో అశుభకార్యం జరిగిందని అంటారేమో నేను భయపడ్డాను. వచ్చినటువంటి హిందువులు అన్నారు, నిజంగా ఇక్కడ దేవుడు ఉన్నాడు, అందుకే దేవుడి పెళ్ళి ఆపాడు, ఆడితే పిల్ల పిల్ల ఉంటే దాని జీవితమే పాడైపోను, దేవుడు చీలు, దేవుడు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు అంటున్నారు. ఈ పిల్ల నమ్మిన దేవుడు గొప్ప దేవుడే. ఇంకో విడ్డూరం చెప్తాను. ఆ పెళ్లి కూతురు తల్లిదండ్రులు వచ్చి, మేమే తప్పు చేశాము, 18 ఎకరాలు ఆస్తి ఉంది, ఎవడికో పయ్యోడికి పోవడం ఎందుకు, బంధువుతో వచ్చి పెళ్ళి అయిపోతే కూతురికి ఆస్తి పోదని అనుకున్నాం, కానీ ఆత్మీయ జీవితానికి ఇంత ప్రమాదం అని మా కూతురుకున్న గ్రహింపు కూడా లేదు, మేము తప్పు చేశాం మన్నించండి, అందరూ భోంచేసి వెళ్ళండి అంటే అందరూ భోంచేసి వెళ్ళారు, కానుకలు కూడా చదివించేసి వెళ్ళారు, కానుకలు కూడా చదివించి వెళ్ళారట. ఈరోజు చాలామంది యవ్వన చెల్లెళ్ళు తమ్ముళ్ళకు చెప్తాను వినండి ప్రేమ, నేను దేవుని ప్రేమించానని పాడితే కుదరదు, నీ క్యారెక్టర్లో మార్పు రావాలి, ఆయన కొరకు సాహసమే చేయగలగాలి, అప్పుడు మనం ఆయన ప్రేమిస్తున్నట్టు లెక్క. మన క్యారెక్టర్లో మార్పు తెచ్చుకోము, దేవుని కొరకు తెగింపు తెగించము, యేసు ప్రభుని ప్రేమిస్తున్నామనంటే అది ఏమి ప్రేమించడం అండి? నాకు తెలియక అడుగుతాను.